ఒక్కసారైనా సరే కానీ పత్రిజీ గారికి పరిచయం చేసి, ఎందుకంటే అక్కడ ఎప్పుడు ఏవో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి నిరంతరం, ఎందుకంటే అది ఒక పెద్ద సంస్థ కదా. వాళ్ళకి ఒక కోరిక ఏంటో తెలుసా అండి, ప్రతి పిఎంసి వాళ్ళు చేస్తున్న కార్యక్రమంలోని మా గురువు గారు కూడా ప్రవచనం చేయాలని ఆ దంపతులు అప్పుడు సంకల్పం చేసుకుని ఉండి ఉంటారు. పాపం వారు ప్రయత్నం చేసి పత్రిజీ గారితో అయితే పరిచయం చేయించారు తప్ప వారికి నాకు ఇంటరాక్ట్ అయ్యే అవకాశాన్ని మాత్రం అప్పుడున్న సమయానికి నేను ఆ డేట్లు అవి కుదరక లేదు. కానీ ఇప్పుడు పిఎంసి వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా నాకు ముందు ఇన్ఫార్మ్ చేసి మీకు కుదిరితే మీరు తప్పకుండా రండి అని చెప్పే అంతలాగా ఇవాళ నాతో వాళ్ళ అవినాభావ సంబంధం పెట్టుకున్నారంటే ఇది నేను సంకల్పం చేసుకోలేదు, వాళ్ళు మంచి మనసుతో చేసిన సంకల్పం. ఇవాళ నేను ఎన్ని కార్యక్రమాలకి, నేను తెలంగాణలో కూడా వెళ్ళి పిఎంసి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో కూడా ప్రవచనం చేస్తున్నానంటే అప్పుడు చేసిన సంకల్పం అని అనిపిస్తుందండి నాకు. నేను అనుకోలేదు ఎప్పుడు నేను అలా వెళ్ళాలని. అంటే ఒక మంచి మనసుతో ఎవరు ఎవరి కోసం ప్రార్థన చేసినా, ఎవరెవరి కోసం సంకల్పం చేసినా అది భగవంతుడే వింటాడని చెప్పడానికి ఎందుకంటే ఏం ఉదాహరణ కావాలి చెప్పండి, మీకు అర్థమవుతుందా? అందుకని అన్నప్పుడు గురువులే సంకల్పం చేయాలని ఏముండదు. మంచి మనసుతో ఎవరు ఎవరికి బొట్టు పెట్టినా, ఎవరెవరికి సంకల్పించినా ఆ కార్యం జరిగి తీరుతుంది. మీకు అర్థమవుతుందా? అస్తమాను గురువులే రావాలి, గురువు గారులే సంకల్పం చేయాలి అలా ఏమి ఉండదండి. భగవన్నామం పలుకుతున్న నోరు పవిత్రమైపోతుంది. ఆ మనస్సు, ఆ సత్పురుష సాంగత్యం మనుషుల్ని శుద్ధాత్ములు చేసేస్తుందండి. వారి సాంగత్యం మనకి పైకి చూడడానికి మామూలు పరిచయం కిందే కనపడుతుంది, కానీ వాళ్ళ యొక్క సాంగత్యం మిమ్మల్ని ఏదో ఒక రోజున మాత్రం ఒక గొప్ప మెట్టు మీద నిలబెడుతుంది. అందుకే ఎప్పుడు ఏం కోరుకోవాలో తెలుసా? నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి స్నేహము నితాంత అపార భూతదయయు తాపసమందారా మాకు దయసేయగదే. భగవంతుడిని ఇది అడగాలట. ప్రతిరోజు దండం పెట్టుకునేటప్పుడు ఏమన్నా అడగమన్నారు? నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి స్నేహము అంటే ఏంటి? సత్సంగమే. నిరంతరం భగవన్నామం పలికేటువంటి మహానుభావుల యొక్క స్నేహ సముదాయాన్ని పెంచు. ఎందుకో తెలుసా? ఆ సత్సంగానికి వెళ్ళే అలవాటు ఉన్న వాళ్ళు సినిమాలకి అవి వెళ్ళారు ఇంకా. ఎందుకంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ భావజాలం అంతా పోయి సంసారం మీద వెళుతున్న మనస్సు భగవంతుడి మీద వెళ్ళిపోతుంది. అందుకని ఎక్కడ భగవన్నామం కలిగితే అదొకటిగా తీసుకొచ్చేస్తుంటారు. ఒకవేళ నాకు బద్ధకం వచ్చినా నా స్నేహితుడు సత్సంగ సభ్యుడు అనుకోండి, ఇప్పుడు ఏమవుతుంది? నేను బద్దకించినా ఊరికే అలా తలపోటు వస్తుంది అంటున్నా కదా, అక్కడికి వచ్చి బొట్టు పెట్టుకున్నావు అనుకో, మన గురువుగారు శేఖర్ గురుగారు వస్తున్నారు తెలుసా, ఇలా బొట్టు పెట్టారంటే తగ్గిపోతుందంట.
ఇప్పుడు ఈవిడ చెప్పిన మాట ఆవిడకి ఔషధంలాగా పనిచేస్తుంది. ఎందుకో తెలుసా? ఇదండి సత్పురుషుల సాంగత్యం ఒక గొప్పతనం. మనం బద్దకిద్దామన్నా వాళ్ళు బద్దకించిన. అందుకే వీర్రాఘవరెడ్డి గారు అసమాన మెసేజ్లు పెడుతుంటారు. ఎందుకనంటే ఎక్కడో చోట భగవన్నామం జరుగుతూనే ఉంటుంది, ఎక్కడో చోట కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. మనం అవకాశం ఉన్నంత మట్టుకు మాత్రం ఈ కలియుగంలో భగవన్నామం చేసినంత మేలు, సత్సంగం చేసినంత మేలు ఇక ఏ శాస్త్రము, ఏ ధర్మము, ఏ యోగము మిమ్మల్ని ఉద్ధరించలేదు. అంత గొప్పది సత్పురుష సాంగత్యం. అందుకని ఎన్ని పనులున్నా కూడా ఏది ఎక్కడ కార్యక్రమం, ఇక్కడ కార్యక్రమం గురించే కాదు, ఎక్కడ ఏ కార్యక్రమం జరుగుతున్నా పాల్గొనే ప్రయత్నం చేయండి. ఈ అడుగులు లెక్క పెట్టుకుంటాడండి. మీరు సత్సంగానికి వేస్తున్న అడుగులు భగవంతుడు దిగి రావడానికి మార్గాలు అయిపోతాయి. మీరు ఎన్ని అడుగులు వేశారో అన్నింటికి 100 రెట్లు ఆయన కిందకు దిగొచ్చేస్తాడు. అందుకే భగవంతుడి వైపు మీరు ఒక అడుగు వేస్తే భగవంతుడు 10 అడుగులు వేసి కిందకి దిగి వచ్చి మిమ్మల్ని రక్షిస్తాడు. అందుకే ఆర్తత్రాణ పారాయణ శ్రీమన్నారాయణ అని పేరు. ఈ భూలోకంలో ఎక్కడుండి గోవిందా అని స్మరించినా సరే నేను వచ్చి మిమ్మల్ని అభయమిస్తానని చెప్పడానికే మహానుభావుడు. నేను అస్తమానం నా ప్రవచనాల్లో చెప్తాను, మిగతా దేవుళ్ళు అందరూ కూర్చునే ఉంటే తెలుసా, ఈ కలియుగంలో భగవన్నామం సంకీర్తనం జ్ఞాపకం రావడమే.